మొన్న శనివారం సాయంత్రం డ్యూటీ ఫినిష్ చేసుకుని రూమ్కి అయితే బయలుదేరినాం. ప్రశాంతమైన వాతావరణం ఉండే. ఒక్కసారి పాట్ మన సౌండ్ వచ్చింది. ఎవరో గన్నునైతే యూజ్ చేసిర్రు, తుపాకీ, దాని సౌండే ఇది. కొంచెం ముందుకు వచ్చినాక నాకు ఈ సీన్ అయితే కనిపించింది. ఆ గన్నుతో కాల్చింది పక్షులని. ఆ రోడ్డు మీద పడున్నాయి చూడండి, అదే కాకులు. మేము ఆ రోడ్డు క్రాస్ అయ్యేలోపు దాదాపు ఒక ఇరవై ముప్పై కాకులు నేసి పడేసిర్రు. మరి వాటిని అట్లా ఎందుకు చంపేస్తారు అని చెప్పేసి గూగుల్ అడిగితే పూర్ హైజీనిక్, హెల్త్ ఇష్యూస్ ఏదేదో చెప్తుంది. ఇంకొక దగ్గర సెర్చ్ చేస్తే వాటి నుంచి వచ్చే సౌండ్ న్యూసెన్స్ అంట. ఇది సౌండ్. వాటిని కాల్చడానికి ఈ బుల్లెట్లు యూజ్ చేసిర్రు, షార్ట్ గన్ బుల్లెట్స్. నిజం చెప్తున్నా, సౌండ్ ఎవరైనా ఎన్కౌంటర్ చేసి ఉంటారు అనుకున్నా, ఎందుకంటే ఫారెన్లలో గన్స్ వాడడం చాలా కామన్ కదా. ఇట్లా ఈ పక్షుల్ని చంపడం కరెక్ట్ అంటారా? నేనైతే కాదనే అంట. వాటి వల్ల కొన్ని లక్షల క్రిమిజీవులు అంతమవుతున్నాయి. ఈ వీడియో కూడా చేయాలని లేకుండా ఇట్లా చూపించడం కరెక్ట్ కాదు, కానీ తప్పలేదు. ఒక వన్ వీక్ బ్యాక్ ఒక వీడియోలో చెప్పినాం గిడ గినియానం కాకులున్నాయి మన దగ్గర ఉన్నాయని చెప్పి, మళ్ళీ ఈ రోజు ఇట్లా చూస్తాను అస్సలు అనుకోలేదు. ఏమో పోండి, మన గొయ్యి మన మీద అవుకుంటున్నట్టున్నది.